హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4 నుండి 10 వచనాలు ధ్యానించుకుని కొంత సమయం ప్రార్థన చేద్దాం. ఇతడెంత ఘనుడో చూడుడి, మూల పురుషుడైన అబ్రహాము అతనికి కొల్లగొన్న శ్రేష్టమైన వస్తువులలో 10వ వంతు ఇచ్చెను. ఇక్కడ లోతు సొదొమ గొమొర్రాలో ఉన్నప్పుడు లోతు భార్యని, పిల్లల్ని, వారి సొత్తు అంతటినీ కూడా పరాయి రాజులు వచ్చి ఎత్తుకుపోయారు. సొదొమ గొమొర్రాలో ఉన్న వారందరినీ కూడా వారు చెరకొని తీసుకుని వెళ్ళిపోయారు. వారి సొత్తును కూడా తీసుకుని వెళ్ళారు. అబ్రహాముకి ఆ సంగతి తెలిసిన వెంటనే తన దగ్గర ఉన్న 318 మంది దాసులను తీసుకుని వెళ్ళాడు. అబ్రహాము విశ్వాసము కలిగిన వాడు, అబ్రహాము జయ జీవితం కలిగిన వాడు, అబ్రహాము దేవుని యొక్క నీతి విధిని తూచా తప్పకుండా పాటించేవాడు. ఎంత క్రయమన్నా కూడా చెల్లిస్తాడు. తన ఇష్టాలని, తన పద్ధతుల్ని ఏమాత్రం కూడా వినియోగించడు. కాబట్టి దానికి ఇంకా కుమారుడు పుట్టినప్పటికీ కూడా, సంతానం లేనప్పటికీ కూడా తన దగ్గర ఉన్న సేవకుల్ని, తన దాసులు 318 మందిని విశ్వాస వీరులుగా చేశాడు, విధేయులుగా చేశాడు, దేవుని ఎరిగి దేవునికి భయపడేవారుగా చేశాడు. వారు కూడా పోరాడి విజయాన్ని పొందే స్థాయిలోనికి వారిని కూడా తీసుకొచ్చాడు. ఎప్పుడైతే లోతు ఇతరులు బలహీనులు, ఎప్పుడూ కూడా మనలో బలహీనులైన వారు బలం పొందాలని, బందీలో ఉన్నవారు విడుదల పొందాలని ఎప్పుడూ కూడా మనము కూడా పోరాడుతూ రావాలి. మనకిప్పుడు మన పోరాటం ఎటువంటిది? మన పోరాటం ఎటువంటిది? దయచేసి 2 కొరింథీ 10:4 చదవండి ఒకసారి. 2 కొరింథీ 10:4 త్వరగా చదవండి ఎవరైనా సరే.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని
ఇక్కడ నూతన నిబంధనలోనికి వచ్చేసరికి ఆ దినాల్లో శరీర సంబంధమైన పోరాటం, శరీర సంబంధమైన యుద్ధాలు, యుద్ధోపకరణాలు, శరీర సంబంధమైన వాటిని ధరించి వెళ్ళి ఒకరినొకరు చంపుకొని విడిపించుకుని వచ్చేవారు. నేటి దినాల్లో భౌతికంగా చంపేది కాదు, కానీ మన యుద్ధోపకరణములు ఎటువంటివి? శరీర సంబంధమైనవి కావు. ఎటువంటివంటవి?
దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ బలము గలవై ఉన్నవి.
దేవుని ఎదుట ఉన్నవి. దేవుని ఎదుట దుర్గములను సైతము పడద్రోయ జాలినంత.
బలము గలవై.
ఇంకా చదువు.
మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి
వితర్కమును దేవుని గూర్చిన జ్ఞానమును ఆటంకపరిచే వాటన్నిటినీ, వితర్కాలన్నిటినీ కూడా పడద్రోసి
ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి
ప్రతి ఆలోచనను కూడా దేనికి లోబడాలి? సరే. విశ్వాసులమైన మనలో కూడా కొన్నిసార్లు మెచ్యూరిటీ లేనప్పుడు వాక్యం, దైవికమైన మనసు, దైవికమైన విధానం ఒకలాగా ఉంటే, కొన్నిసార్లు కొందరి ఆలోచనలు వేరుగా వేరుగా ఉంటాయి అన్నమాట. సో వారందరినీ కూడా క్రీస్తుకు లోబడినట్లుగా దైవికమైన జ్ఞానం చొప్పున వారు నడుచుకునేటట్టుగా కూడా మనము ప్రార్థన చేయాలి. అందరూ కూడా ఆ స్థితిని గ్రహించాలన్నమాట. కొన్నిసార్లు మనం సరిగా ఉండదన్నమాట, విరోధంగా ఉంటుంది విశ్వాసులమైనప్పటికీ. ఈవెన్ కొరింథీ సంఘంలో ఉన్న వారికి కూడా అదే పరిస్థితి ఉంది. వాళ్ళు చాలా మంచోళ్ళము, మేము చాలా బెటర్ స్టేట్లో ఉన్నాం స్పిరిచువల్గా అనుకుంటున్నారు. పౌలు అక్కడ ప్రవేశించిన తర్వాత ఒకటి కాదు, రెండు కాదు, వందలాదిగా వేలాదిగా వారి పొరపాట్లు ఉన్నాయి, అన్ని విషయాల్లో ఉన్నాయి, అన్నీ బయటికి తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. వారి పోరాటం ఎట్లా ఉంది ఇప్పుడు? శరీర సంబంధంగా ఉండకూడదు, తర్కాలు పెట్టుకోకూడదు, క్రీస్తు యేసుని గురించిన జ్ఞానాన్ని సరిగా నేర్చుకోవాలి. ఆ జ్ఞానానికి మనం మన మనసుని లోబరిచేవారుగా ఉండాలి, మన జీవితాన్ని లోబరిచేవారుగా ఉండాలి. జ్ఞానం ఉందంటే సరిపోదు, కానీ ఆ జ్ఞానాన్ని బట్టి విరోధంగా ఉన్న వాటి అన్నిటితో కూడా, సాతానే కావచ్చు, శరీర సంబంధాలే కావచ్చు, ఎవరైనా సరే పోరాడాలి. పోరాటం అంటే ఏంటి? ఆ పేతురు యేసుక్రీస్తు ప్రభుని వారు సైనికులు పట్టుకోవటానికి వచ్చినప్పుడు ప్రధానులు వాళ్ళు ఏం చేశాడు? కత్తి తీసి మల్కు చెవి తెగ నరికాడు. అది శరీర సంబంధమైన పోరాటం. యేసు ప్రభు ఏం చెప్పాడు? మంచి పని చేసావన్నాడా? లేదు, మన పోరాటం శరీర సంబంధమైనది కాదు, అది పాత నిబంధనతో అయిపోయింది, ఇప్పుడు అట్లా చేయకూడదు. కాబట్టి నీ కత్తి తీసి వరలో పెట్టని ఆ నరికి వేయబడిన తెగ వేయబడిన చెవి ముక్క తీసి మళ్ళీ అతికించాడు. లేకపోతే ఎంతో కష్టం అయిపోయేది అనమాట. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మన పక్షంగా పోరాడుతాడు. ఆయన హృదయాల్ని మార్చగలిగిన దేవుడు కనుక ఏమైనా కూడా శత్రువుని చేయగలిగిన దేవుడు యేసు. అలాగా మనం ఏంటంటే ప్రభువుకు అప్పచెప్పి మన పోరాటాలన్నీ కూడా ప్రభువుకు అప్పచెప్పాలి. దానికి ఏం కావాలి మనకి? ప్రధానంగా విశ్వాసం అనేది కావాలి. విశ్వాసమైనప్పుడు ఏం చేయాలి? ఉంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది ఆయుధం. దానికి ప్రార్థన చేసేటప్పుడు ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఎవరి మీద విశ్వాసం ఉండాలి? నా మీద నాకు నమ్మిక లేదు అంటాడు అపోస్తలుడైన పౌలు. మరి ఎవరి మీద నమ్మిక ఉంది? నా ప్రభువు మీద నాకు నమ్మిక ఉంది. యేసు ప్రభు సమస్తము చేయగలడు. కాబట్టి ఇక్కడ దైవ జ్ఞానానికి విరోధంగా జరుగుతుంది, అలాగే దేవుని సంఘానికి విరోధంగా జరుగుతుంది, పరిచర్యకు విరోధంగా జరుగుతుంది. లేకపోతే నేను మాన్యత కలిగి, నిజాయితీ కలిగి, విశ్వాసం కలిగి జీవించకుండా నాకు పరిస్థితులు ఆటంకకరంగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మనం విశ్వాసంతో కూడిన ప్రార్థన, వాటి నుంచి విడుదల పొందటానికి మనం ప్రార్థన చేయాలి. ఏదైనా సరే క్రీస్తు యేసుకి, క్రీస్తు యేసు జ్ఞానానికి విరోధంగా ఉన్న తర్కాలన్నింటినీ కూడా మనం జయించేవారుగా ఉండాలన్నమాట. సో ఇటువంటి రీతిగా ఇప్పుడు ఆత్మ సంబంధమైన పోరాటము, విశ్వాస ప్రార్థనలు చాలా ప్రాముఖ్యమైనవి. ఇంకా సర్వాంగ కవచం అనేది ఎఫెసీ 6:12 వచనం నుంచి 14 వరకు కూడా ఉంటాయి. అవన్నీ మీలో కొంత అందరికీ తెలిసి ఉండొచ్చు, మళ్ళీ ఒకసారి తర్వాత చదువుకోండి. వీటన్నిటిని కూడా మనం కలిగి ఉండాలి. సరే, 318 మందిని ఆ రీతిగా ఆత్మీయంగా సిద్ధపరిచి పోరాడి వారందరినీ తీసుకొచ్చాడు. చూడండి, ఆదికాండం 14 అధ్యాయం 20వ వచనం. ఆదికాండం 14:20 దయచేసి చదవండి.
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను.
చెప్పాను.
అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి 10వ వంతు ఇచ్చెను.
అన్నిటికీ ఇతనికి ఏమి ఇచ్చాడంట?
10వ వంతు.
ఎవరిచ్చారు? మెల్కీసెదెకు షాలేం రాజు వచ్చాడు, యాజకుడిగా, ప్రధాన యాజకుడిగా వచ్చాడు అన్నమాట. దైవికమైన విధానంలో విశ్వాసంతో దేవుని మీద ఆధారపడి తాను తనతో ఉన్న తన దాసులు కూడా పోరాటం చేశారు కాబట్టి వారంతా విడిపించుకుని వచ్చారు. 14:15 కూడా చదువము.
రాత్రివేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మనులు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చెను.
తిరిగి వాళ్ళని తరిమి కొట్టి దమస్కు మార్గంలో తరిమి కొట్టి తీసుకుని వచ్చాడు కదండి. కాబట్టి అందుకనే వచ్చిన తర్వాత, విజయం సాధించిన తర్వాత ఎవరు ఎదుర్కొన్నారంటే మెల్కీసెదెకు ప్రధాన యాజకుడు ఎదుర్కొన్నాడు అన్నమాట. కాబట్టి వెంటనే తెచ్చిన సొత్తు అంతట్లో కూడా దశమ భాగము మెల్కీసెదెక్కి షాలేం రాజుకి ఇచ్చాడు. తాను రొట్టె ద్రాక్షారసం ఇచ్చి వారిని ఆశీర్వదించాడు. మనం కూడా బల్లలో పాలు పొందుతాం. దీంట్లో కారణాల్లో ఒక కారణం ఏంటి అంటే, నా విజయం అంతా కూడా నేను ఏం కలిగి ఉన్నప్పటికీ ఏది పొందినప్పటికీ అది దేవుని ద్వారానే పొందాము అనేది మనం చూసుకోవాలి. అపజయం ఎప్పుడూ కూడా మన అవిధేయతను బట్టి పొందుతాం. విజయం ఎప్పుడూ కూడా దేవుని సహాయంతో పొందుతాం. ఎందుకంటే నరుని యొక్క నడతలు, ఆలోచనలు తన వశములో లేవు. కొన్నిసార్లు సాతానుడు ప్రేరేపిస్తాడు. అనేకసార్లు మనం ప్రకృతి సంబంధమైన ఆలోచనలు కలిగి ఆ ప్రకారం నడుచుకుని అనేక విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో, భౌతిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో, ఆ విషయాల్లో, ఈ విషయాల్లో తప్పిపోతూ ఉంటాం. సో అందుకని ఒక సామెతని క్రియేట్ చేసింది లోకం, Err is to men, forgive is to God అని. అంటే మనుషులు తప్పులు చేసుకుంటూ పోతారంట, దేవుడు క్షమిస్తూ పోవాలంట. సో మనుషులు తప్పులు చేసుకుంటూ పోవటానికి వాడికి సులభమే, కానీ ఆ తప్పుల్ని క్షమించాలంటే యేసుప్రభు తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. యేసుప్రభు ప్రాణం పెట్టకపోతే మనుషులకి యేసుప్రభు ద్వారా క్షమాపణ వచ్చేది కాదు. సో అలాగా మనము జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సరే, విజయము పొందిన తర్వాత దశమ భాగాన్ని ఇచ్చాడు అన్నమాట. ఇచ్చిన తర్వాత ఆ సొదొమ రాజు ఏమంటాడంటే, ఈ సొత్తు అంతా నువ్వు తీసుకో, ఆ మనుషుల్ని మాకు అప్పగించు చాలు, మా పక్షంగా ఈ గొప్ప కార్యం చేశావు, మేము రాజులమైండి మేము అది చేయలేకపోయాము, మా వాళ్ళని మేము కాపాడుకోలేకపోయాము, మా సొత్తుని మేము కాపాడుకోలేకపోయాము అని దేవుని బలం చేత, దేవుని సన్నిధి వారికి తోడుగా ఉన్న కారణం చేత అబ్రహాము తన సేవకులు ఆ విధంగా వారికి సంబంధం లేనప్పటికీ కూడా వారికి స్వార్థం లేదు కనుక ఇతరులు ముఖ్యంగా తన తమ్ముని కుమారుడు, తమ్ముడు హారాను కుమారుడు, ఆ కుటుంబం నష్టపోయింది కనుక వారు కొద్దో గొప్ప తనను బట్టి నీతి కలిగిన వారు. లోతు కూడా యెహోవాని ఎరిగిన వాడు, అయితే తప్పిపోయాడు. తప్పిపోయి లోక సాంగత్యంలోకి వెళ్ళిపోయాడు. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుని పాడైపోయాడు. ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకుంటే అదే అవుతుంది. యేసుప్రభు చెప్పాడు, మీ ఆస్తిని ఎక్కడ కూర్చుకోమని చెప్పాడు? మత్తయి సువార్త 6:20లో ఉంటుంది, తర్వాత చూసుకోండి కదా. అక్కడ ఆస్తిని, ఇక్కడ ఏంటంటే దొంగలు ఉంటారు, చిమ్మెట పడుతుంది, కనుక దీని మీద ఇక్కడ మనసు పెట్టుకోకూడదని చెప్పాడు అనమాట. అలాగే మనం ఆత్మ సంబంధమైన పోరాటం పోరాడాలి, వెంటనే దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఆ విధంగా ఇది నా ద్వారానే వచ్చింది అన్నప్పుడు అది గర్వం వస్తుంది. నెక్స్ట్ టైం అట్లా జరగదన్నమాట.
నెక్స్ట్ టైం మనకు విజయం రాదు. ఒకసారి దేవుని ద్వారా వచ్చిన విజయాన్ని ఆ కృతజ్ఞత దేవునికి ఆపాదించకపోతే, మనం మర్చిపోతే, లేకపోతే నేను ఇంత ప్రయాసపడ్డాను, ఇంతమందిని తీసుకెళ్ళాను అనుకుంటే నెక్స్ట్ టైం పోరాటంలో విజయం అనేది రాదు. అందుకనే అంతకుముందు యెహోషువ గురించి కూడా చూసాము. యూత్ మీటింగ్ మెస్ బైబిల్ స్టడీలో ఉంటుంది. వీటన్నిటిని వినాలి. ఇవి సంఘం ద్వారా మీకు మెసేజెస్ వస్తాయి, డీపర్ మీ థాట్స్తో ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు సొంతంగా చదువుకోవాలి. అయితే చదివే కొద్దీ చదివే కొద్దీ మెచ్యూరిటీ వస్తుంది. మేము కూడా చదివినప్పుడు ఆరంభం అట్లాగే ఉంటూ వచ్చింది. నెమ్మదిగా దేవుని ఆత్మ లోతైన వాటిని, గూఢమైన వాటిని, మనం చేయవలసిన వాటిని చూపించినప్పుడు ఆ రీతిగా క్రియాపూర్వకంగా నేర్చుకుని క్రియాపూర్వకంగా వాటిని చేసే రీతిగా సిద్ధపరుస్తూ వచ్చాడు. అది కాబట్టి బిగినింగ్లో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మన సొంత తలంపుల్లో పడి మనం వెళ్ళిపోకూడదు. అనేకసార్లు ఫలించే బదులు వాటమి కలిగి ఉంటాం. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. కనుక ఈ విధంగా చెల్లించాడు. తను సొదొమ రాజు ఏమన్నాడు, ఇదంతా తీసుకుంటే నాకు వద్దు, నేనే అబ్రహామును ధనవంతుడిగా చేశానంటో రేపటి రోజునే, కాబట్టి ఆకాశం దేవునికి తప్ప నా చెయ్యి ఎవరికి చాపను, నా అవసరాలన్నీ కూడా ఆయనకే తెలియజేస్తాను, ఆయనే నాకు నా ప్రతి అవసరాన్ని తీరుస్తాడని చెప్పాడు. అందుకనే ఆర్థిక విషయాల్లో కూడా, వస్తు విషయాల్లో కూడా మన మనసు వాటి మీద పెట్టకూడదు. అయితే మనకి ఏమి రాదు కదా అనుకోకూడదు, అన్నీ వస్తాయి. అపోస్తలుడు పౌలు అంటాడు, దరిద్రులమై ఉండి అనేకులను ధనవంతులుగా చేశానంట. సేవకుడి పని అది. విశ్వాసంలో భాగ్యవంతులుగా చేయాలి, విధేయతలో భాగ్యవంతులుగా చేయాలి, ఆత్మీయ విషయాలు సరిగ్గా బోధించాలి. ఇలాగా అనేకుల్ని ఆత్మీయ దారిద్ర్యత నుంచి ఫస్ట్ విడిపించాలి మనుషుల్ని. ఆ విడుదల పొందినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే తగినంతే కోరుకుంటారు. చాలు, దేవుడు ఇంత ఇచ్చాడు చాలు, ఆత్మీయంగా మన జీవితాన్ని గడుపుకోవాలనే ఆలోచనలోకి వస్తారు. అందుకనే మేము దరిద్రులమైండి అనేకులను ధనవంతులుగా చేసామంటారు. కనుక ఇది పరిచర్య అంటే అలా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా, లోకంలో జరిగేది జరుగుతుంది. సో కాబట్టి మనకి దేవుడు ఇచ్చిన ఈ గ్రహింపును బట్టి, ఈ ప్రత్యక్షతను బట్టి మనం కొనసాగుతూ రావాలి. కనుక ఆ విధంగా సిద్ధపరిచాడు. తిరిగి లేవీయుల దగ్గరికి వచ్చేటప్పటికి లేవీయులకి స్వాస్థ్యం ఎవరు? లేవీయులకి స్వాస్థ్యం ఎవరు? దేవుడు కదా. వారికి భూ సంబంధమైన స్వాస్థ్యము ఇవ్వలేదు కదా. కనుక కనుక వారికి ఏంటంటే ఈ భక్తులు అర్పించిన బలుల్లో లేకపోతే దశం భాగాల్లో వారికి ఇవ్వబడుతుంది అన్నమాట. అందుకని చూడండి ఒక మాట, నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం 10వ వచనం త్వరగా చదవండి. నెహెమ్యా 13:10 ఎవరైనా చదవండి తీసిన వాళ్ళు గట్టిగా.
మరియు లేవీయులకు రావలసిన పాళ్ళు వారికి అందకపోవుట చేత సేవ చేయు లేవీయులను గాయకులను తమ పొలములకు పారిపోయిరని తెలుసుకొని, నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్యపెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తన స్థలములలో ఉంచితిని.
చూసారా, నెహెమ్యా దినాల్లో లేవీయులకి దశమ భాగాలు ఇవ్వని వారిని అందరినీ కూడా నెహెమ్యా గద్దించాడు అనమాట. వారంతా ఏం చేశారంటే, మాకు రావాల్సిన భాగం రావట్లేదని దేవుని మందిరాన్ని వదిలేసి, సేవను వదిలేసి వారు వారి వారి పొలాల్లోకి వెళ్ళిపోయి అప్పుడు వారు పొలం పనులు చేసుకుంటూ వచ్చారు. అప్పుడు నెహెమ్యా చూసినప్పుడు వారందరినీ గద్దించి, ఎందుకు అలా చేశారు, వారికి మీరు దశం భాగాలు ఇవ్వని కారణం చేత, వారికి పోషణ లేని కారణం చేత దేవుని పని చేయలేకపోతున్నారు మీ పక్షంగా అని వారిని గద్దించి తిరిగి ఆ రీతిగా సిద్ధపరుస్తూ వచ్చారు. వీటన్నిటిని అపోస్తలుడు పౌలు కూడా కరెక్టివ్ మినిస్ట్రీ అయింది. ఎప్పుడు కూడా అపోస్తలు అంటే వారికి డాక్టర్స్ తెలుసు అన్నమాట, పద్ధతి. మనకు కూడా దేవుని వాక్యంలో కేవలం ఆజ్ఞలు మాత్రమే ఉండవు, మీకు అందరికీ తెలుసు. ఏముంటాయండి? ఆజ్ఞలు, కట్టడలు, న్యాయ విధులు, సేవా నియమాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నిటిని దేనికి దానికి వేరుగా చూసుకోవాలి. ఇవన్నీ మీకు నేర్పిస్తున్నాం, దాన్ని అర్థం చేసుకోవాలి. లేకపోతే ఒకటే వేలో వెళ్ళినప్పుడు అది ఇది సరిగా చెప్పేదేమో సరిగ్గా కాదనుకుంటాం, మనం సరైన దాన్ని నమ్మకుండా సరికాని దాన్ని నమ్మి మోసపోతూ ఉంటాం. సో అట్లా ఎప్పుడు కూడా మనం స్పిరిచువల్గా ఎన్లైటన్మెంట్ కాలేము, ఎన్లైటన్ కాలేము. ఓకేనండి, ఆ రీతిగా. కాబట్టి ఇందాక యెహోషువ గురించి చెప్పాం కదా, హాయి మీద ఓడిపోవటానికి కారణం ఏంటి? ఎందుకంటే యెరికోను జయించాడు. జయించిన తర్వాత దేవుడు చెప్పినట్టుగా చేశాడు. హాయి మీదకి వెళ్ళినప్పుడు సొంత తలంపులను ఉపయోగించాడు. కొంతమంది మనుషులను పంపించి వేగులు వారిని చూసి రండి అంటే చూసి చెప్పారు. 3000 మంది వెళ్ళి వాళ్ళని జయించవచ్చు, తక్కువ మంది ఉన్నారని చెప్పేటప్పటికి దేవునికి ప్రార్థన లేదు, దేవుని మీద ఆధారం లేదు, దేవుని ఆలోచన లేదు. 3000 మందిని పంపించాడు. వాళ్ళు పారిపోయి వచ్చారు. హాయి మీద 1500 మంది ఉంటే వారి మీద పారిపోయారు. 36 మంది చనిపోతూ వచ్చారు ఇశ్రాయేలు. అప్పుడు కూర్చుని ఏడ్చినప్పుడు ఆకాను బయటపడ్డాడు. ముందు నీళ్ళు పాపం ఉందేమో చూసుకోవాలి, అప్పుడు దేవుడు చెప్పాడు, వెనక మాటు వంటను పెట్టు, 30,000 మంది. 3,000 మంది అంటే ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? 30,000 మంది. సగం మందినేమో వెనక మాటుగంటను పెట్టు, కొంతమంది ఏమో ముందుంటారు, వీరు పారిపోయినట్టు చేస్తారు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా పారిపోయే వాళ్ళని తరుముతారు ఇశ్రాయేల్ని. అప్పుడు వెనకున్న వాళ్ళు వచ్చి పట్టణాన్ని కాల్చేయాలని చెప్పాడు. అట్లా ఉంటే దేవుని పద్ధతి. సో ఎప్పటికప్పుడు దేవుని ఆలోచన ఆశ్చర్యకరమైనది. దేవుడు చేసే క్రియలు కూడా అది మా ఊహకు మించినవి. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సరే, ఇవన్నీ కూడా చెప్పినప్పుడు అక్కడ అబ్రహాము దశమాంశాలని విజయానికి గుర్తుగా ఇచ్చాడు కాబట్టి మనం కూడా ఇవ్వాలని, పాత నిబంధనలో అబ్రహాము లేనప్పుడు సైతం సజీవులుగా ఉండి దేవుని మందిరంలో సేవ చేసేవారికి, మందిరపక్షంగా సేవ చేసేవారందరూ కూడా వారు పుచ్చుకునేవారు అన్నమాట. అయితే ఇది సజీవులకే ఇవ్వాలనే మాట ఉంది కదండి ఇక్కడ. ఇక్కడ 8వ వచనం చదవండి.
మరియు లేవి క్రమము చూడగా చావునకు లోనైన వాడు 10వ వంతులను పుచ్చుకొనుచున్నాడు. అయితే ఈ క్రమము చూడగా జీవించుచున్నాడని సాక్ష్యం పొందినవాడు పుచ్చుకొనుచున్నాడు.
జీవించుచున్నాడు. యేసు ప్రభు చనిపోయాడా, జీవిస్తున్నాడా? కాబట్టి బతుకున్న వారు బతుకున్న వాళ్ళకే ఇవ్వాలి. అయితే యేసు ప్రభు బతుకున్నాడా, చనిపోయినాడా? కాబట్టి మన ప్రధాన యాజకుడు యేసు ప్రభు ద్వారానే మనకి విజయం వస్తుంది. అందుకనే తీనవసరం లేదు. ఫిలిప్పీ 4:13లో పౌలు ఏం చెప్తాడంటే, నన్ను బలపరచు వాని మూలంగానే నేను సమస్తమును చేయగలను. అంటే నేను బలహీన్ని, నన్ను బలపరచు, నాకు జ్ఞానము లేదు, జ్ఞానమయ్యి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అది దీనత్వం అంటే ఏదో మాటలతో చెప్పుకోవటం కాదు, కానీ దేవుని మీద ఆధారపడటమే దీనత్వం అన్నమాట. దేవుని ఇది ఒకటే కాదు, అనేక అర్థాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు దేవుడు మాట్లాడినప్పుడు ఆయా అర్థాలు తీసుకుని అన్నిటినీ పాటించాలన్నమాట. కాబట్టి ఆ విధంగా దేవుడు సిద్ధపరిచాడు. ఇప్పుడు చదువమ్మా, 9వ వచనం చదువు.
అంతేకాక ఒక విధముగా చెప్పిన యెడల 10వ వంతులను పుచ్చుకొని లేవీయు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భంలో ఉండెను.
ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి
తన పితరుని గర్భములో ఉండెను.
తన పితరుని గర్భములో ఉండెను. సరే, ఇక్కడ అంతేకాక ఒక విధమున చెప్పిన యెడల 10వ వంతులను పుచ్చుకొను లేవీయు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. సరే, కాబట్టి ఇక్కడ దాని అర్థం ఏంటంటే లేవీ గోత్రము అప్పటికి పుట్టలేదు. ఎప్పుడైతే అబ్రహాము మెల్కీసెదెక్కి ఇచ్చాడో లేదు, అంటే గర్భంలో అంటే ఇంకా ఫ్యూచర్ పుడతాడని ముందుగానే ఆ విధంగా ఇచ్చాడనమాట. ఈ లేవీ క్రమం చొప్పున లేవీలకు మాత్రమే దాన్ని ఇచ్చేది అప్పుడు పాత నిబంధనలో ఉండేది. ఇప్పుడు కూడా ప్రతి మందిరంలో కూడా యేసుక్రీస్తు ప్రభు మన ప్రధాన యాజకుడు. ఇక్కడ ప్రధానంగా లేవీయులంటే మందిర అన్ని కనిపెట్టేవారు, తర్వాత విశ్వాసులందరినీ కూడా కాసేవారు, వారిని పోషించేవారు, వారి ప్రవర్తన అంతటినీ కూడా కనిపెట్టేవారు. సో వీరు వేరే పనులు చేయటానికి వీలు లేదు. ఎప్పుడు కూడా యేసు ప్రభు మీద ఆధారపడుతూ ఈ క్రియలన్నీ కూడా వారికి అప్పగించిన క్రియలన్నీ కూడా తను ఏర్పరచుకోబడిన ప్రజలందరికీ కూడా చేయాలి. ఇట్లా స్థానిక సంఘాలన్నీ కూడా ఆ రీతిగా చేస్తాయి. ఇక్కడ మీరు ఇచ్చిన దాన్ని బట్టి ఏమవుతుంది, దేవుని వారు పోషింపబడతారు. దేవుని మందిరంలో కొరత ఉండకూడదు, అవసరమైనప్పుడల్లా భోజనం పెట్టగలగాలి. తర్వాత ఇంకా మెయింటెనెన్స్ వర్క్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వీటికి శ్రద్ధగా దాన్ని వినియోగించాలి. అయితే ఈ స్థానిక సంఘం యొక్క మేనేజ్మెంట్ కూడా ఈ డబ్బును చూసి దాన్ని వేరే విధంగా వేరే విధంగా మనం చేసినప్పుడు అది కూడా దేవుడు లెక్క అడిగేవాడుగా ఉంటాడు. లేకపోతే ఈ డబ్బే ప్రాధాన్యత అనేదిగా చేయకూడదు. విశ్వాసం అనేది ప్రాధాన్యత, కాబట్టి విధేయత అనేది ప్రాధాన్యత. సో మనం విశ్వాసంతో ప్రతి కార్యాలు చేయాలి. ఒకవేళ దేవుని ద్వారానే నాకు విజయం వచ్చింది, నాకు వచ్చినా ఏదైనా ఇది దేవుని ద్వారానే వచ్చింది అనుకున్నప్పుడు ఆ విధంగా మనం ఇవ్వాలి. అయితే కొత్త నిబంధన ప్రకారం ఏంటంటే డబ్బులు ఒకటే కాదు, కానీ అన్ని విషయాల్లో కూడా ఇప్పుడు మనం అందరం కూడా యాజకులం కనుక మనందరికీ కూడా కనిపెట్టే బాధ్యత ఉంది కనుక మనమందరం కూడా అన్ని క్రియలు చేయాలి. అందుకని యాజక ధర్మంలో ఉన్న 4 పాయింట్లు ఏంటంటే, టైం అయిపోయింది చెప్పి ముగిస్తాను. ఒకటి ఏంటంటే యాజకులం అంటే దేవుని మందిరానికి రావాలి, యాజక ధర్మం చేయాలి. యాజక ధర్మం ఏంటి అంటే ఒకటి ఆరాధన, రెండవది ప్రార్థన, మూడోది సువార్త ప్రకటించడం, నాలుగోది ఏంటి?
నాలుగోది ఏంటంటే దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని మెటీరియల్గా కూడా ఇవ్వాలి, మెటీరియల్గా కూడా ఇవ్వాలి. సో కాబట్టి ఇవన్నీ కూడా పాత నిబంధనలో జరుగుతూ వచ్చాయి, కొత్త నిబంధనలో కూడా జరుగుతూ వచ్చాయి. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయా సమాజ మందిరాలకు వెళ్ళినప్పుడు ఆయన కూడా ఇదే క్రమాన్ని చూస్తూ వచ్చారు. కాబట్టి అయితే ఇక్కడ ఏంటంటే చూడాలి, ఇక్కడ అపోస్తలుడు పౌలు కొరింథీయులకి ఏం చెప్తాడంటే సిద్ధమైన మనసు కలిగి ఉండాలి, తర్వాత సామర్థ్యం ఉండాలి. చూడండి, ఆఖరిగా 2వ కొరింథీ 9వ అధ్యాయం 10వ వచనం చదవండి, 10 నుండి చదవండి.
విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలమును వృద్ధి పొందించును.
విత్తువానికి విత్తనము దేవుడు విస్తరింపజేసి అగునట్లు నీతి ఫలాలను ఏం చేయాలండి? విత్తడానికి విత్తనం. ఇది కయ్యోనికి ఎవరిచ్చారు విత్తనాలు? కయ్యోనికి భూమి ఎవరు ఇచ్చారు? తర్వాత తీసుకొచ్చినప్పుడు ఏం తీసుకొచ్చాడు? దేవునికి తృప్తిపరచలేకపోయాడు. కాబట్టి తర్వాత హేబేలు ఏం చేశాడు కదా? మేకలను ఎవరు ఇచ్చారు ఆయనకి? గొర్రె పిల్లల్ని ఎవరు ఇచ్చారు? దేవుడే ఇచ్చాడు. కాబట్టి 10 గొర్రె పిల్లల్ని దేవుడు ఇచ్చినప్పుడు 10 అవి పిల్లల్ని పెట్టినప్పుడు మొదటి పిల్లల్ని తీసి పక్కన పెట్టాడు. ఇది దేవుడిచ్చిన మేక నాకు, నా జీవనోపాధి కొరకు, కాబట్టి మొదటి భాగాన్ని తీసి పక్కన పెట్టాడు. 10 మేకలు ఇంత 10 పిల్లల్ని పక్కన పెట్టి వాటిని బాగా పెంచి ఆ కొవ్విన వాటిని తీసుకొచ్చాడు దేవుని తృప్తిపరచడానికి. కొవ్వు తృప్తికి గుర్తు. అట్లా సో ఇటువంటి ఆలోచన విధానాలు ఏదైనప్పటికీ కూడా ఇటువంటి బ్రాడ్నెస్ అనేది దేవుడు మనకి తీసుకురావాలి, ఆ సామర్థ్యాన్ని ఇవ్వాలి. ఎవరు కూడా సామర్థ్యం లేనప్పుడు తొందరపడి వేసేయకూడదు అనమాట. అది దేవుడు ఏదో రకంగా మనం యథార్థంగా సేవ చేసేవారిని పోషిస్తూ ఉంటాడు, ఎవరిని కూడా విడిచిపెట్టడు. అది మేము అనుభవిస్తున్నాము. అందుకనే మేము డబ్బు విషయంలో ఎవరైనా ఇంత ఇవ్వండి, ఆ పని చేస్తాం, ఇంత ఇవ్వండి, ఆ పరిచయం చేస్తాం, నెవర్ we say that. Bakht Singh గారికి కూడా దేవుడిచ్చిన కండిషన్స్ అదే అనమాట. You should not ask anyone. Bible చెప్పండి, ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఎవరు, నీ ప్రతి అవసరం కూడా తీర్చబడుతుంది. అట్లాగా ఆ విధంగా చేశారనమాట. కనుక మనం కూడా తొందరపాటు లేకుండా ముందుగా దేవుడి దగ్గర నుంచి విత్తనాలు పొంది, ఆ విత్తనాల ఫలితం పొంది ఏదైనప్పటికీ కూడా అప్పుడు మొదటగా దేవుని గుర్తు చేసుకుంటూ తర్వాత మిగిలిన మన జీవితాన్ని మనం గడుపుకుందాం. సో ఈ విషయాలను బట్టి ఈ యాజక ధర్మంలో మనం అందరం కూడా ఉండి కొనసాగుదాం. ప్రార్థనలోకి వెళ్దాం.